హలో అండి, నమస్తే. Welcome back to Navvik world. మీరందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ చారు వడియాలు చల్లమిరపకాయతో తింటుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అదేనండి ఇది పెసరపప్పు చారు. వేసవి కాలంలో చలవ చేసే చారండి. అది మీ అందరికీ తెలిసే ఉంటుంది ఎలా చేసుకోవాలో. నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి గ్లాస్ పెసరపప్పు తీసుకొని గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు మూడు విజిల్స్కి పప్పు బాగా ఉడికిపోయిందని ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని బాగా నింపి ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కారం వేసుకొని తిప్పుకోవాలి. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక చిన్న వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. తాలింపు అంతా వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలతో పాటు మునక్కాయలు కూడా వేసి వేయించుకోవాలి.
ఇప్పుడు వీటిల్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఉడకనివ్వాలి. ఆ తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసి ఉడకనివ్వాలి. ఇవి ఉడికిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చారును దీనిలో వేసి కలుపుకోవాలి. తాలింపులోకి చారును పోసుకున్నాక మరగనివ్వాలి. ఇవి బాగా మరిగిన తర్వాత ఉప్పు చాలకపోతే చూసి కొంచెం ఉప్పును అడ్జస్ట్ చేసుకోవచ్చు. బాగా మరిగితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్కి కొత్తిమీర వేసి టూ మినిట్స్ పాటు మరగనివ్వాలి. ఇప్పుడు ఈ చారు మరిగిన తర్వాత మనకు కావాల్సిన పెసరపప్పు చారు అయితే రెడీ అయింది. దీన్ని వడియాలు, చల్లమిరపకాయతో నంజుకొని తింటుంటే టేస్ట్ అదిరిపోతుంది. మీలో ఎవరికైనా నా స్టైల్లో చేసిన పెసరపప్పు చారు నచ్చితే please like, share, subscribe to Navvik world. Thank you for watching.